మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శంబిపూర్ రాజు ఆధ్వర్యంలో గండిమైసంలో నిర్వహిస్తున్న దీక్షా దివస్ కార్యక్రమానికి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో వివేకానంద నగర్ డివిజన్ కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు తరలివెళ్లారు. మొదటగా డివిజన్ కార్యాలయంలో టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసి కేసీఆర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు.
నేడు మనం దీక్షా దివస్ అని చేసుకుంటున్నాము. ఇవాళే మన కేసీఆర్ గారు మలిదశ ఉద్యమంలో భాగంగా రెండు వేల ఇరవై రెండు వేల తొమ్మిదిలో ఇదే రోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఈ దీక్ష ఎలా ఉండే అంటే కేసీఆర్ ఒకే నినాదంతో ముందుకెళ్ళాడు, తెలంగాణ వచ్చుడో లేదా కేసీఆర్ సచ్చుడో అన్న నినాదంతో ముందుకెళ్లారు. పదకొండు రోజుల్లోనే తెలంగాణ తెలంగాణ కోసం పోరాడి దీక్ష చేసి ఢిల్లీ గడ్డను వణికించి పదకొండు రోజుల్లో మన తెలంగాణను సాధించాడు. ఈ ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నాను. అదే రేవంత్ రెడ్డి ఒకప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు సోనియా గాంధీని బలిదేవత బలిదేవత అంటూ దూషిస్తూ ఉన్నాడు. ఇప్పుడేమో అదే సోనియా గాంధీ దేవత అయి కూర్చొని అందరిని పొగుడుతూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు, దేవతగా దేవతగా పూజిస్తూ ఉన్నాడు ఆయనని. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్తారు, మన ప్రజల్ని ఎలా కాపాడతారని మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రా కోసం మనం ఎంత ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.